హాయ్ అండి, కార్తీక మాసంలో ఈ కూర కంపల్సరీగా ఒకసారి తినాలన్నమాట. కంద బచ్చల కూర అండి. మేమైతే కనుక ఇంకా 2 డేసే ఉందని చెప్పేసి ఇంక ఈ రోజు అయితే వండుతున్నాను ఈ కంద బచ్చల కూర అయితే కనుక. ఇంతకు ముందే 2 నెలల క్రితం ఎప్పుడు వండుకున్నాము. ఈ కూర అయితే అస్తమాటికి ఏం వండుకొని తినమండి, కానీ కంపల్సరీగా కార్తీక మాసంలో అయితే వండుకొని తింటాం అన్నమాట. కనీసం ఈ నెలలో ఒక రోజన్నా 2 సార్లు వండుకుంటున్నాను అనమాట. ఈ నెలలో అయితే ఇంకా వండుకోలేదండి, ఇంకా ఇప్పుడైతే వండుకుంటున్నాను. కానీ ఇంకా నైట్ అయితే మార్నింగే ఆకుకూర కోసి పెట్టేసుకున్నాను బచ్చల కూర. ఎందుకంటే మార్నింగ్ మా అబ్బాయికి అయితే స్కూల్ క్యారేజ్లోకి పెడతాం కదా, వాడు కూడా తింటాడు అన్నట్టుగా అయితే దీంట్లో అయితే కొంచెం ప్రాసెస్ ఎక్కువ పడుద్ది. ఆవపిండి అంతా పెట్టి వండుకుంటాం అన్నమాట అండి కూర అయితే కనుకండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక నేను ముక్కలు అయితే కోసుకునేది, నేను మార్నింగే లేట్గా లేసాను, కొంచెం నీరసంగా ఉందని చెప్పేసి నేను లేట్గా లేసాను అనమాట. కళ్ళు ఎందుకో నీరసంగా అనిపించేయండి, నిద్ర సరిపోలేదు అన్నమాట అండి. చలి కూడా ఫుల్గా ఉంది కదా, ఇంకా అందుకే మార్నింగ్ అయితే లేగలేదు. ఇంకా మా అబ్బాయిని అయితే కనుక ఇంకా స్కూల్కి పంపించకైతే కర్రీ అయితే వండుతున్నాను. కానీ నిజం చెప్పాలంటే కర్రీ పెద్ద తలపోటు వచ్చేసింది నాకు నిజం చెప్పాలంటే అండి. ఇంతకుముందు చాలా సార్లు ఉన్నాను, ఎప్పుడు నాకు అంత ఇబ్బంది అయితే పడలేదండి కర్రీ ఉన్నప్పుడు అయితే కనుక. ఇది ఎందుకో మనం వాటర్లో వేసి ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు ఉంటేనే ఉడికిపోతుంది నార్మల్గా దాకలో అదే వండుకుంటేనే. అలాంటిది ఇదైతే గంటన్నర పట్టినా కానీ ఉడకలేదండి ఈసారి అయితే కనుక. ఇప్పుడైతే కనుక ఈ ముక్కలన్నీ 4-5 సార్లు కడిగేసి అనమాట. దురద అయితే వస్తుంది, చూసుకోవాలి. చేతులు కూడా ఒకసారి దురద వస్తూ ఉంటాయి, కంద ఒకసారి దురదగా అనిపిస్తుంటుంది. నేనైతే కడిగేసి 4-5 సార్లు కడిగేసి ఇంకా ఈ పానంలో పెట్టేసుకున్నాను. ఈ దీంట్లో అయితే కనుక పసుపుని వాటర్ వేసి పెట్టాను కానివ్వండి, ఎన్నిసార్లు వచ్చి చూసేదాన్ని ఉడికిందా లేదని, కానీ ఎన్నిసార్లు పెట్టినా గంట కరెక్ట్గా మా ఆయన డ్యూటీకి వెళ్తారు, పావుతక్కువ 10కి వెళ్తారు, అప్పుడు పెట్టాను 11:10 అయినా ఉడకలేదండి. ఈ మధ్యలో వెళ్ళి అత్తమా నీళ్ళు వేసేదాన్ని వచ్చేదాన్ని, అత్తమా నీళ్ళు వేసేదాన్ని వచ్చేదాన్ని, అస్సలు ఉడకలేదు అన్నమాట. మా ఇంట్లో కుక్కర్ ఉంది కానివ్వండి, యూజ్ చేయట్లేదు అన్నమాట. ఇంత అది సరిగా విజిల్ అయితే రావట్లేదు. ఇంతకుముందు ఒకసారి వస్తుంది ఒకసారి రావట్లేదు. కుక్కర్ మంచిది కానీ విజిల్ సరిగా రాకపోవడం వల్ల నేనైతే పెట్టడం మానేశాను. ఇంతకుముందు అయితే ఒకసారి పప్పు అయితే బాగా నీళ్ళన్నీ అయిపోయి విజిల్ రాక నేను చూసుకోలేదు, పైకి తూలిపోయింది అన్నమాట. అప్పటి నుంచి నేనైతే యూజ్ చేయడం మానేసాను. పప్పు కూడా నార్మల్గానే ఉడకబెట్టుకుంటాను అనమాట. కాకపోతే ఈసారి అయితే కనుక దీంట్లోనే పెడదాము కనీసం అని చెప్పేసి అంటే చూసారు కదా, లాస్ట్న గంట పావు గంట 20 నిమిషాల తర్వాత చూస్తే అస్సలు అప్పుడు కూడా ముక్క అయితే మెత్తపడలేదు కొంచెం కూడా. ఇంకేం చేస్తాం, కూర అయితే టైం అవుతుంది. ఇంటి చూస్తే 11:10 అయిపోతుంది. ఇంకా రైస్ ఉండాలి, ఫస్ట్ రైస్ పెట్టేసి దీనికైతే మళ్ళీ లోపల మళ్ళీ కుక్కర్లో మళ్ళీ అవన్నీ పెట్టేసి అనమాట. పెట్టేసి కరెక్ట్గా పెట్టితే పావు 12 అవుతుందండి. ఇందులో చింతపండు పులుసు అయితే వేయాలి కంపల్సరీగా, దురద అయితే ఉంటుంది కదా అందుకోసమని. ఇంకా పులుసు వేసి తర్వాత అయితే మనం మామూలుగా పానంలో పెట్టుకుంటే కనుక రెండు ఆ దుంపలు ఉడికిపోయాక అవి మెదిపేసి దాంట్లో అయితే ఆకుకూర వేసి రెండు కలిపి మెదిపేసి కొంచెం చింతపండు పులుసు అయితే వేసుకుంటాం. సాల్ట్ ఉప్పు కారం అన్నీ వేసుకుంటామండి. కాకపోతే ఇంకా దాంట్లో అయితే ఇప్పుడు ఇంకా అవ్వట్లేదు కాబట్టి మళ్ళీ ఇవన్నీ వేరే ప్రాసెస్ అయినా టైం పడుతుందని చెప్పి చింతపండు కూడా ఇందులో వేసాను పులుసు. ఇది ఇప్పుడు కూడా 20 నిమిషాలు అయితే అవిందండి.
ఇంకా 2 నిమిషాలు 20 నిమిషాలు అవుతుంది. 4-5 విజిల్స్ అయితే వేయించాను. నేనైతే ఇంక నేను ఒక నమ్మకం ఉన్నాను, ఇంకా కుక్కర్లో పెడితే ఖచ్చితంగా ఉడికిపోద్దిలే అనుకున్నాను. అనుకున్న ఉద్దేశంతో అయితే నేనైతే పక్కన పోపు వేసుకుంటున్నాను. దింపి దింపకని దీంట్లో అయితే వేసుకొచ్చాను. కాకపోతే ఈ కుక్కర్లో పెట్టినా ఉడకలేదండి నిజం చెప్పాలంటే. పోపు కోసం అయితే కనుక మనం ఆయిల్ పెట్టేసుకొని పోపు దినుసులు అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి అయితే ఎక్కువ వేసుకోవాలి. 10 ఎన్నో మనం నచ్చితే వేసుకోవాలి, లేదా లేదు. తర్వాత ఒక 4-5 అయితే ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. వేసుకొని శుభ్రంగా అన్నీ వేగిపోయాయి. ఇంకా మనం ఉడకబెట్టిన ఉంటుంది కదండి, అది పేస్ట్ అయిపోద్ది మామూలుగా మంచిది అయితే కనుక. దాన్ని బాగా కొంచెం ముక్కల కింద ఉంటే మదిపేసుకొని దీంట్లో అయితే వేసుకొని ఉప్పు కారం పసుపు వేసుకోవాలన్నమాట అండి. ఇవన్నీ వేపేసుకున్న ఉడికిపోతే కుక్కర్లో ఖచ్చితంగా అన్నట్టు ధైర్యంతో అయితే నేనైతే కనుక నేను తీర చూస్తేనేమో ఓపెన్ చేసి చూస్తే తెలిసింది ఆకుకూర అంతా ఉడికింది కానివ్వండి, ఆ ముక్క మాత్రం ఉడకలేదన్నమాట. ఆ ముక్క ఎలా పెట్టినా అలాగే ఉంది. ఇంకేం చేయను, నాకు అసలు ఈ తలపోటు వస్తుంది. టైం అయిపోతుంది స్కూల్ చూస్తే కరెక్ట్గా అప్పుడే 12:05 అయిపోయిందండి. 12:15 12:05 అయిపోతుంది. ఇంకా మా అబ్బాయి 12:30 కల్లా స్కూల్కి అయితే ఇవ్వాలి. ఇంకా కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుంది, 10 నిమిషాలు పావుగంట ప్రాసెస్ అయితే ఉంటుందండి. ఇంకా ముక్క అలాగే గట్టిగా ఉందన్నమాట. నాకు అసలు నిజంగా తలపోటు వచ్చింది, కర్రీ అవుద్ది అవ్వదు అనిపించేసింది. ఇంకా మా అత్తయ్య గారు అయితే మా కోసము తెస్తూ ఉంటారులేండి. అదే ఇంట్లో బెల్లం కొట్టినా కొంచెం తీసుకొచ్చారన్నమాట. మనం రుబ్బుతూ ఉంటాం కదండి, అది పెట్టేసి రుబ్బు రోల్లో గట్టాలి అది అయితే ఉంది. అది వచ్చి ఇంకా కష్ట బలంతో అయితే బాగా మెదిపేసారండి. అప్పుడు కానీ కొంచెం లైట్గా మెత్తపడింది. అప్పుడు కూడా అన్నీ అవ్వలేదు, కొన్ని అయితే అవింది. మనకి కూర అయితే కనుక పేస్ట్ కింద అయితేనే బాగుంటుంది, లేదంటే పెద్ద టేస్ట్ అయితే ఉండదండి. ఇంకా ఎంతసేపు చూసినా అవ్వట్లేదు. ఈ దీంతో కూడా మెదిపానండి, దీంట్లో కూడా అవ్వట్లేదు. ఇంకెంతలా ఇంకా ట్రై చేసినా అవ్వట్లేదు. కష్టపడి ఎలాలో కొంచెం మెదిపాను. ఇంక ఎందుకంటే కూర ఎంత కష్టపడి ఉండాము మళ్ళీ పడేయాలని చెప్పేసి నేనైతే కనుక ఇంక ఇలా చేసిన మాట. చేసిన తర్వాత అయితే కనుక తాలింపులు వేసానమాట అండి. అందుకే కంద ఎప్పుడైనా మంచి చూసుకుని తెచ్చుకోవాలని ఇంత పేసి అయితే నాకు పెట్టిన చాలా తలపోటు వచ్చిందండి. చాలాసార్లు కందకూర అయితే వండాను కానీ కంద బచ్చలు చాలాసార్లు కార్తీక మాసంలో ఉండే కానీ దీనంత పేసి ఫస్ట్ టైం అయితే వండింది. ఇదైతే ఎప్పటికీ గుర్తుండిపోద్దండి. కంద అయితే చూసుకొని తెచ్చుకోవాలి. అందుకనే ఫైనల్ కూర అయితే కష్టపడి అయితే ఇలా వండేసాను. టేస్ట్ మాత్రం బాగుంది, కష్టపడ్డాను కదా. కంద బచ్చల కూర టేస్ట్ నార్మల్గానే బాగుంటుంది అన్నమాట అండి. ఫైనల్లీ ఇంకా లాస్ట్ అయితే కనుక ఇది మనం అదే మామూలుగా ఉడకబెట్టుకుంటే ఇలాగైతే ఉప్పు కారం పసుపు అయితే వేసేసుకోవాలి. ఇంకా కరెక్ట్గా ఇంకా నేనైతే ఉప్పు చూడలేదు, స్వామికి కడతాను కాబట్టి చూసుకొని ఇంకా లాస్ట్ అయితే కనుక గంట సేపు ముందు అయితే నానబెట్టానండి. ఆవాలను తర్వాత ఒక 2 అయితే ఎండుమిర్చి నానబెట్టాను. ఇవైతే బాగా నానిపోయి ఉన్నాయి. ఇలా పేస్ట్ కొట్టేసి గ్యాస్ని దింపేసాకైతే కలిపేసుకోవాలి. ఆ వేడి మీద అయితే కలిసిపో సరిపోతుందండి. ఆ వేడికి అది అయితే కనుక అందులో కలిసిపోయి టేస్ట్ బాగుంటుంది. ఇదైతే కనుక మధ్యాహ్నం సాయంత్రం భలే ఉంటుంది, చల్లారిపోయి ఉంటే కనుకండి. చల్లారి కొలిది మనకు మన్నాడు కొలిది టేస్ట్ అయితే భలే ఉంటుంది అన్నమాట అండి. ఎప్పుడన్నా మీరు తిన్నారు లేదా కామెంట్ చేయండి. ఎక్కువగా మన కార్తీక మాసంలో అయితే కనుక వనభోజనాలు లేదా ఫంక్షన్లు లేదా అన్నదానాలు గట్రా పెడితే కంపల్సరీగా కూర అయితే వేస్తారండి. మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. Okay, bye bye. Please.